హలో నమస్తే. ప్రజెంట్ మనం ఇప్పుడు thota maisamma టెంపుల్ దగ్గర ఉన్నాం యాప్రాల్లో. హలో నమస్తే. ప్రజెంట్ మనం ఇప్పుడు thota maisamma టెంపుల్ దగ్గర ఉన్నాం యాప్రాల్లో. ఇక్కడ చాలా రోజుల నుంచి వస్తున్న ఒక రైతు ఉన్నారు. హలో అన్న, నమస్తే.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు అమ్మవారి టెంపుల్?
నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి గుడిని చూస్తున్నాను.
ఓకే, మీకు ఏమైనా మెరాకిల్స్ జరిగాయా?
జరిగింది మేడం.
ఏం జరిగింది?
నాకు చిన్న మ్యారేజ్ అయ్యి 14 years అవుతుంది. అప్పటి నుంచి 8 years వరకు పిల్లలు లేరు నాకు.
ఉమ్,
అయితే అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కంగానే పిల్లలు అయ్యారు. అట్లా అని కాకుండా మా తల్లికి బిడ్డకి ఇద్దరు ప్రాబ్లం ఉండే.
ఉమ్,
డాక్టర్స్ కూడా చేయలేపేసారు, నాతోడు కాదు, నేను ఏం చేయలేను, తల్లికి బిడ్డకి ఇద్దరు ప్రాబ్లం ఉందని చెప్పారు.
ఉమ్,
అయితే ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కి మిథునాన్నకి చెప్పినాము. అన్నకి చెప్పంగానే స్వామికి చెప్తే స్వామి ఏమన్నా నేను వస్తున్నా వెళ్ళండి అని చెప్పిండు.
ఉమ్,
ఇంటికి వెళ్ళిన తర్వాత వచ్చి అన్న వచ్చేసి గుమ్మడికాయ 3 ఆర్థికపురం వెలిగించి అటు ఇటు తిప్పిండు. తిప్పేసి 3 గంటల్లో పాప అవుతుంది పో డెలివరీ అని చెప్పిండు.
ఉమ్.
ఇక 3 గంటల తర్వాత తల్లి బిడ్డలు వేరైపోయారు. అమ్మవారు కాపాడింది.
ఓకే, ఎలా ఉంది ఇప్పుడు లైఫ్? ఆ పిల్లలు ఎలా ఉన్నారు?
బాగున్నారండి. పాప ఇక్కడ
ఇక్కడే ఉన్నా? ఒకసారి పిలుస్తారా? అంటే అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు ఈఎంఐ.
ఫస్ట్ పాప ఏమన్నా
ఓకే, ఇప్పుడు హెల్తీగా ఉందన్నమాట. ఓకే,
చాలా బక్కగా ఉండే అప్పుడు.
ఉమ్,
అయితే ఇప్పుడు అమ్మవారి దగ్గరకు వచ్చినాక వస్తుంది, మంచిగా అయిపోయింది.
మంచిగా అయిపోయింది.
నాకు కూడా 1.5 year work లేకుండే.
ఉమ్,
వర్క్ లేకుంటే ఇక ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. లాస్ట్కి ఏదైనా ఒకటి చేసుకుందాం అన్న పొజిషన్కి వచ్చేసింది. సూసైడ్ చేసుకుందాం అనుకునే వరకు వచ్చింది.
ఉమ్,
మళ్ళీ అమ్మవారి తర్వాత 5 సంవత్సరాలు అమ్మవారిని వదిలేసి మళ్ళీ రిటర్న్ వచ్చాగానే మళ్ళీ నా లైఫ్ నాకు ఇచ్చేసింది అమ్మవారు.
ఉమ్. ఇప్పుడు జాబ్ ఉంది.
జాబు అన్ని చేతి నిండా డబ్బులు ఉన్నాయి నాకు.
ఓకే, ఇప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడికి వచ్చిన తర్వాతనే మీకు అంతా మంచి జరిగిందా?
హ్యాపీగా ఉంది, ఏ ప్రాబ్లం ఉందో హ్యాపీగా ఉన్నది. అంత మంచిగా జరుగుతుంది.
ఓకే, ఎప్పుడు ఎప్పుడు వస్తుంటారా ఇక్కడికి?
రెగ్యులర్గా నేను 6 పొద్దున మబ్బులు 6 గంటలకు వస్తాను.
ఉమ్,
ఇక టైం ఉంటే ఉంటాను, లేకపోతే పనికి వెళ్ళిపోతాను. ఇట్లా ఉన్నప్పుడు వచ్చి చేసుకుంటాను.
ఓకే
ఫస్ట్ నేను అన్ననే ఇద్దరం వచ్చేది గుడికి.
ఓకే ఓకే అండి, thank you.
Okay, thank.
Hello నమస్తే. ప్రజెంట్ మనం ఇప్పుడు thota maisamma టెంపుల్ దగ్గర ఉన్నాం యాప్రాల్లో. ఇక్కడ చాలా రోజుల నుంచి వస్తున్న ఒక రైతు ఉన్నారు. హలో అన్న, నమస్తే.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు అమ్మవారి టెంపుల్?
నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి గుడిని చూస్తున్నాను.
ఓకే, మీకు ఏమైనా మెరాకిల్స్ జరిగాయా?
జరిగింది మేడం.
ఏం జరిగింది?
నాకు చిన్న మ్యారేజ్ అయ్యి 14 years అవుతుంది. అప్పటి నుంచి 8 years వరకు పిల్లలు లేరు నాకు.
ఉమ్,
అయితే అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కంగానే పిల్లలు అయ్యారు. అట్లా అని కాకుండా మా తల్లికి బిడ్డకి ఇద్దరు ప్రాబ్లం ఉండే.
ఉమ్,
డాక్టర్స్ కూడా చేయలేపేసారు, నాతోడు కాదు, నేను ఏం చేయలేను, తల్లికి బిడ్డకి ఇద్దరు ప్రాబ్లం ఉందని చెప్పారు.
ఉమ్,
అయితే ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కి మిథునాన్నకి చెప్పినాము. అన్నకి చెప్పంగానే స్వామికి చెప్తే స్వామి ఏమన్నా నేను వస్తున్నా వెళ్ళండి అని చెప్పిండు.
ఉమ్,
ఇంటికి వెళ్ళిన తర్వాత వచ్చి అన్న వచ్చేసి గుమ్మడికాయ, మూడు ఆర్థికపురం వెలిగించి అటు ఇటు తిప్పిండు. తిప్పేసి 3 గంటల్లో పాప అవుతుంది పో డెలివరీ అని చెప్పిండు. ఇక 3 గంటల తర్వాత తల్లి బిడ్డలు వేరైపోయారు. అమ్మవారు కాపాడింది.
ఓకే, ఎలా ఉంది ఇప్పుడు లైఫ్? ఆ పిల్లలు ఎలా ఉన్నారు?
బాగున్నారండి. పాప ఇక్కడ
ఇక్కడే ఉందా? ఒకసారి పిలుస్తారా? అంటే అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు ఈ అమ్మాయి ఓకే, ఇప్పుడు హెల్తీగా ఉందన్నమాట.
ఫస్ట్ పాప ఏమన్నా
ఓకే,
చాలా బక్కగా ఉండే అప్పుడు. అయితే ఇప్పుడు అమ్మవారి దగ్గరకు వచ్చినాక వస్తుంది, మంచిగా అయిపోయింది.
మంచిగా అయిపోయింది.
నాకు కూడా 1.5 ఇయర్ వర్క్ లేకుండే. వర్క్ లేకుంటే ఇక ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. లాస్ట్కి ఏదైనా ఒకటి చేసుకుందాం అన్న పొజిషన్కి వచ్చేసింది. సూసైడ్ చేసుకుందాం అనుకునే వరకు వచ్చింది. మళ్ళీ అమ్మవారి తర్వాత 5 సంవత్సరాలు అమ్మవారిని వదిలేసి మళ్ళీ రిటర్న్ వచ్చాగానే మళ్ళీ నా లైఫ్ నాకు ఇచ్చేసింది అమ్మవారు.
ఇప్పుడు జాబ్ ఉంది.
జాబు అన్ని చేతి నిండా డబ్బులు ఉన్నాయి నాకు.
ఓకే, ఇప్పుడు ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడికి వచ్చిన తర్వాతనే మీకు అంత మంచి జరిగిందా?
హ్యాపీగా ఉంది, ఏ ప్రాబ్లం ఉందో హ్యాపీగా ఉన్నది. అంత మంచిగా జరుగుతుంది.
ఓకే, ఎప్పుడు ఎప్పుడు వస్తుంటారా ఇక్కడికి?
రెగ్యులర్గా నేను 6 పొద్దున మబ్బులు 6 గంటలకు వస్తాను. ఇక టైం ఉంటే ఉంటాను, లేకపోతే పనికి వెళ్ళిపోతాను. ఇట్లా ఉన్నప్పుడు వచ్చి చేసుకుంటాను.
ఓకే
ఫస్ట్ నేను అన్ననే ఇద్దరం వచ్చేది గుడికి.
ఓకే ఓకే అండి, thank you.
Okay, thank you.